హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ యొక్క సంవత్సరంలోని మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి, అలాగే ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ టిప్స్తో మన పని ఈజీ అవుతుంది, అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకుని కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 1 అండి, ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ వచ్చి వెనిగర్ అండి. మనకి వైట్ వెనిగర్ ఉంటుంది కదా, కొంచెం వెనిగరు, బేకింగ్ సోడా, సో ఈ 2 అయితే సరిపోతాయి. ఈ 2 ఇంగ్రీడియంట్స్ని కూడా నీట్గా మనం మిక్స్ చేసుకోవాలి. ఏదైనా ఒక బ్రష్ తీసుకుంటే బ్రష్ తోటి ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం వాటర్ అయితే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. చూసారు కదా, మనకి మొత్తం కూడా ఇలా ఒక లిక్విడ్ లాగా రెడీ అవ్వాలండి, ఇలా పేస్ట్ లాగా రెడీ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ యొక్క పేస్ట్ని ఎక్కడ యూజ్ చేయాలి అంటే, ప్రతి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా మనం ఫ్రిడ్జ్ లోపల ట్రేస్ అవన్నీ క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ ఫ్రిడ్జ్కి ఉన్న గ్లాస్ కెట్ ఉంటుంది కదా, రబ్బరు. సో ఈ రబ్బర్ని అయితే అస్సలు మనం క్లీన్ చేయము, ఇలా ఉంటుందండి నల్లగా. సో అలాంటప్పుడు దీని గురించి మనం లిక్విడ్స్ లాంటివి ఏమి కూడా బయట కొనుక్కోం కదా. సో చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఈ రబ్బర్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా baking soda and vinegar solution. So దీన్ని మనం ఇలా బ్రష్కి ఇలా తీసేసుకొని కొంచెం కొంచెంగా మనం ఆ రబ్బర్కి అప్లై చేసేసుకోవాలండి. చూడండి, మనకి లోపలైతే చాలా ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది, ఇలా నల్లగా మురికి పట్టేసి ఉంటుంది. దీన్ని మొత్తాన్ని కూడా ఇలా చిన్న బ్రష్ తోటి కనుక మీరు క్లీన్ చేశారనుకోండి, నీట్గా క్లీన్ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఏదైనా ఫస్ట్ ఒక తడి క్లాత్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. ఫైనల్లీ చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. సో ఇదే విధంగా మనకి ఫ్రిడ్జ్కి ఉన్న ఆ రబ్బర్ గ్లాస్కెట్ మొత్తాన్ని కూడా ఇలా సింపుల్గానే క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఎలాంటి ఖర్చు కూడా ఉండదండి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదా. సో ట్రై చేయండి, ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. సెకండ్ యూస్ఫుల్ టిప్ అండి, మనం రెగ్యులర్గా ఫ్రిడ్జ్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాము. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, పాలు ఏవైనా సరే అన్నీ ఫ్రిడ్జ్లోనే మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా తినగా ఫుడ్ ఏదైనా మిగిలింది అన్నా సరే మనము అంటే కర్రీస్ కానీ రసం కానీ పప్పు, సో ఇవన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటి అంటే మనకి ఫ్రిడ్జ్ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. మనం రెగ్యులర్గా ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేయలేం కదా. ఫ్రిడ్జ్ డోర్ని అయితే నార్మల్గా కోలిన్ కానీ లిక్విడ్ ఏదైనా వేసి క్లీన్ చేస్తాం, కానీ రోజు క్లీన్ చేయాలి అంటే ఆ లోపల ఉన్న వెజిటేబుల్స్ అవన్నీ తీసేసి క్లీన్ చేయాలంటే మనకు అదొక పెద్ద పని అండి. రెగ్యులర్గా ఎప్పుడు కూడా మనం క్లీన్ చేయడానికి కుదరదు. సో అలాంటప్పుడు మనకి ఫ్రిడ్జ్ నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఒక 1 స్పూన్ వరకు కూడా టీ పొడి ఉంటుంది కదా, టీ పొడి లేదా కాఫీ పౌడర్ తీసుకుంటే ఇంకా బెటరు. ఇలా కొంచెం కాఫీ పౌడర్ తీసుకొని అలాగే ఒక 1 స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడా, ఈ రెండింటిని కూడా ఇలా ఒక బౌల్లో వేసేసుకొని ఈ యొక్క బౌల్ ఉంటుంది కదండి, ఈ బౌల్ మనం ఫ్రిడ్జ్లో ఏదైనా ఒక ట్రే దగ్గర పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటి అంటే మనకి ఫ్రిడ్జ్ నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎప్పుడు కూడా మనం రెగ్యులర్గా ఫ్రిడ్జ్ని క్లీన్ చేయలేం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి మనము ఫ్రిడ్జ్ని కూడా నీట్గా ఉంచుకోవచ్చు. మన టైము మనీని రెండింటిని కూడా సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి. ఇక్కడ చూసారు కదా, నేను ఒక 3 చాక్ పీసులు అయితే తీసుకున్నాను. ఈ 3 చాక్ పీసుల్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే మనము బ్రేక్ చేసేద్దాం, అంటే ఇలా ముక్కలు చేసేద్దాం అన్నమాట. ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని ఈ చాక్ పీసులు అన్నింటిని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే కర్పూరం బిళ్ళలు. ఇక్కడ నేను 2 కర్పూరం బిళ్ళలు తీసుకున్నాను. మీరు 3 లేదా 4 అయినా తీసుకోవచ్చు. ఇవి ఎందుకు ఎక్కడ పెట్టాలి అనేది చూద్దాము. మనము కబోర్డ్స్లోని బట్టలు పెడుతూ ఉంటాం కదా, సో ఒక్కొక్కసారి ఏంటి అంటే చెమ్మకి అంటే వాటర్ ఏమైనా ఉన్నది అన్నా, లేదు అంటే మనకి వర్షాలు పడేటప్పుడు ఆ డోర్స్ ఉంటాయి కదా, సో మనకి ఆ కబోర్డ్స్ దగ్గర చెమ్మ చెమ్మగా ఉంటాయి, బట్టలన్నీ కూడా మనకి ముక్కుపోయిన స్మెల్ వస్తూ ఉంటాయండి. అలా ముక్కుపోయిన స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా ఈ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ చాక్ పీసులు, అలాగే ఈ కర్పూరం, ఈ బాక్స్ రెండింటిని కూడా ఈ బౌల్ని బట్టల మధ్యలో కబోర్డ్తో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మనకి చెమ్మ ఏదైనా ఉన్నా సరే వాటర్ అనేది చాలా త్వరగా ఈ యొక్క చాక్ పీసులు అనేవి పీల్చుకుంటాయి. కొంతమందికి స్పెట్స్ అయితే అలవాటు అయిపోతూ ఉంటుంది కదండి. సో మనకి హెడ్ ఏక్ ఉన్నా సైట్ ఉన్నా సరే స్పెట్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. మనకి ఏంటి అంటే ఈ స్పెట్స్ అనేవి స్నానంకి వెళ్ళేటప్పుడు కానీ, లేదా వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు, లేదా ఇంట్లో ఏదైనా గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు, బట్టలు గట్రా వాష్ చేసేటప్పుడు స్పెట్స్ మనం ఎక్కడెక్కడో కబోర్డ్స్లోనే గట్రా పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కదా. సో వీటిని మళ్ళీ మనం వెతుక్కుంటూ ఉంటాము. అలా వెతుక్కోకుండా చక్కగా మనము ఎక్కడ పెట్టాము అనేది మనకి గుర్తుండేలా ఉండాలి అంటే ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇక్కడ చూసారు కదా, నేను ఒక పనికిరాని బ్యాంగిల్ అయితే ఒకటి తీసుకున్నాను. మన ఇంట్లో పనికిరాని బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో ఒక బ్యాంగిల్ తీసుకుంటే సరిపోతుంది. ఈ బ్యాంగిల్కి స్పెట్స్ ఉంటాయి కదండి, సో మీ దగ్గర ఎన్ని స్పెట్స్ ఉంటే అన్నింటినీ కూడా ఈ విధంగా బ్యాంగిల్కి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మనకి ఒక అంటే మీరు ఎన్ని స్పెట్స్ అయినా పెట్టుకోవచ్చు, ఒక 4 or 5 స్పెట్స్ వరకు కూడా ఇందులో పడతాయండి. వీటిని మనకి ఇంట్లో ఏంటి అంటే మేకులు ఉంటాయి కదా గోడకి, సో అక్కడ హ్యాంగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మీరు అంటే స్పెట్స్ ఎక్కడ పెట్టారు ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ ఉన్నాయిలే అని. అంతేకాని మనకి ఏంటి అంటే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము, ఎక్కడ పెట్టాము, ఏ కబోర్డ్లో పెట్టామో కూడా మర్చిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే ప్లీజ్ ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు ఏంటి అంటే మోటివేషన్లా ఉంటుంది, ఇంకొన్ని వీడియోస్ చేయాలనిపిస్తుంది. లాస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము ఇంట్లో బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తెచ్చుకుంటూ ఉంటాము. క్రీమ్ బిస్కెట్స్ కానీ మ్యారీగోల్డ్ బిస్కెట్స్, సో ఏవైనా సరే సాల్ట్ బిస్కెట్స్, ఇవి మనం ప్యాకెట్స్తో తెచ్చుకుంటూ ఉంటాము. ఒక్కసారి ఓపెన్ చేసేసాక ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటి అంటే ఒక్కొక్కసారి ఇవి మెత్తబడిపోతూ ఉంటాయి. మనకి ఏమైనా పైన క్యాప్ అనేది లూజ్గా ఉన్నా సరే మనకి అంటే గాలి ఏదైనా వెళ్ళేటట్టుగా మనకి క్యాప్ లూజ్గా ఉంటే చాలా త్వరగా మెత్తబడిపోతాయండి. అలాంటప్పుడు ఏంటి అంటే మనం ఇలా బాక్స్లో వేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, మనకి ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి. అంటే ఏవైనా వస్తువు కొనేటప్పుడు కానీ లేదా షాపింగ్ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్స్ లాంటివి వస్తూ ఉంటాయి కదా, వీటిని ఈ విధంగా మనము మీరు ఎందులో అయితే వేస్తున్నారో ఆ బాక్స్కి ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇలా చుట్టూ అరేంజ్ చేసేసుకొని పైన క్యాప్ కనుక మీరు గట్టిగా పెట్టేశారనుకోండి, మనకి గాలి వెళ్ళే ఛాన్సే ఉండదు. బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా ఉంటాయి, మెత్తబడే ఛాన్స్ అయితే ఉండదు. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్, చూసారు కదండి ఈరోజు tips అయితే ఇవేని. ఈ tips అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయడం వల్ల ఏంటి అంటే నాకు మోటివేషన్లా ఉంటుంది. ఇంకా నేను మంచి మంచి tips మీ ముందుకైతే తేగలుగుతాను. ఓకేనండి, చూసారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేశారనుకోండి, నేను చేసే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్లా వస్తుంది. చూసారు కదా, ఫైనల్లీ మనం బాక్స్ని ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఆ చుట్టూ ఉన్న కవర్ మొత్తాన్ని కూడా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Please subscribe my channel.